Hi friends, welcome to my channel Madhusri Ruchulu. Summer వచ్చేసిందండి, మరి మామిడికాయల సీజన్ వచ్చేసింది. సో మనం ఇవాళ మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా పెట్టుకుందామో చూద్దామా? వచ్చేయండి మరి. మామిడికాయ తొక్కు పచ్చడిలో ఫస్ట్ మనం మామిడికాయని తీసుకొని దాన్ని పీల్ నీట్గా తీయాలండి. వైట్ మొత్తం మనం టింకు మొత్తం వచ్చేసేలాగాను నీట్గా పీల్ తీయండి. దీన్ని చాక్తో కట్ చేయకండి, చాక్తో కట్ చేస్తే వచ్చేది మళ్ళీ ముక్కల పచ్చడి. ఇది మామిడికాయ తొక్కు పచ్చడి కదా, అందుకని జస్ట్ దీన్ని పీల్ చేయండి. పీల్ చేయండి, నీట్గా నీట్గా పీల్ చేయాలి. ఇంతకీ అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి అందరూ కూడాను. మీరు ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఈ సంవత్సరం ఏం చేద్దామో మంచిగా అని ఏం డెసిషన్స్ తీసుకున్నారు అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఓకే, ఇలా ఇలా పీల్ మొత్తం తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత దాన్ని మనం నీట్గా మిక్సీ జార్లో వేసుకొని మొత్తాన్ని పీల్ మొత్తం తీసిన తొక్కును మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చక్కగా దాన్ని మరీ ఫుల్ గ్రైండ్ చేయకూడదండి, జస్ట్ ఒక్కసారి అలా తొక్కులాగా ఉండేలాగానే కచ్చాబిచ్చా అంటారు కదా మనకి, మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో అలా కచ్చాబిచ్చాగా ఎలా ఉంటుందో దాన్ని అలా అలా జస్ట్ ఒక్క తిప్పు తిప్పండి. రోల్ ఉన్న వాళ్ళు రోల్ యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ తొక్కు పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా మరి. ఉప్పు, ముందు ఆ తొక్కులో ఫస్ట్ సాల్ట్ వేయండి. ఫస్ట్ తగినంత సాల్ట్ అండోయ్, మొత్తం మీరు ఎంత తినదలుచుకున్నారో అంత సాల్ట్ వేయండి. ఎవరికైనా సాల్ట్ ఎక్కువై తినలేం కదా, తర్వాత కావాలంటే చూసుకుందాం. తర్వాత కొంచెం పసుపు, పసుపు లేకుండా ఏది ఏ వంట చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి కొంచెం చిటికెడు పసుపు, అలాగే తగినంత కారం, కారం కూడానండోయ్ మీరు ఎంత తింటారో వేసేసి ఆ తొక్కుని మొత్తం చక్కగా నీట్గా స్పూన్తో కలిపేయండి. చేత్తో కలిపితే బాగుంటుంది, కానీ ఇది గట్టిగా ఒక 15 రోజులు నిలవ ఉంటుంది కాబట్టి జస్ట్ యూజ్ స్పూన్తోటే కలపండి. కలిపేశాక నీట్గా మొత్తం అంతా ఉప్పు, కారం, పసుపు మనకు మొత్తం అంతా తొక్కుకు పట్టేయాలి. అలా మొత్తం పట్టేలాగా మొత్తం కలిపేసేయండి. కలిపిన తర్వాత దీనికి తాలింపు పెడదాము. తాలింపేనండి ఈ మామిడికాయ తొక్కు పచ్చడికి హైలైట్, మీకు మంచి రుచిని తీసుకొస్తుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఫస్ట్ వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. అక్కడ చిన్న పొడి ఉంది చూసారా, ఆ పొడి నా మ్యాజిక్. అంటే దట్ మెంతులు జీలకర్ర పొడి అండి. మిగిలింది పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు కామన్గానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకుందాము. బౌల్లో ఒక 4 to 5 tablespoons oil వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉండో, ఈ పచ్చడి కదా, పచ్చడి అంటేనే నూనె ఉండాలి. మరి కొంచెం ఇంకా ఇంకా ప్రిఫర్ చేయాలంటే మీరు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ప్రిఫర్ చేయండి. 4 to 5 tablespoons 4 to 5 tablespoons oil వేయండి. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక వెల్లుల్లిపాయలండి. ఆ వెల్లుల్లిపాయలు కూడా అంటే దంచి వేయండి. చాలామంది ఒలిచి ఒలిచి వేసుకుంటారు, కానీ అండి పచ్చళ్ళకు కానీ పప్పు తాలింపుకు కానీ దేనికైనా వెల్లుల్లిపాయని జస్ట్ పీల్ తీయకుండా దంచి వేయండి. ఆ ఫ్లేవరేనండి పచ్చడికి మంచి టేస్ట్గా అనిపిస్తుంది. ఆ వెల్లుల్లిపాయ వాసన ఫ్లేవరే బాగుంటుంది మీకు. తర్వాత పచ్చిశనగపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర బాగా వేగాక ఇప్పుడు మెంతులు జీలకర్ర పొడి అండి. ఇది మంచి ఫ్లేవర్ అండి, మీకు పచ్చడి మాగాక చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత అది వేసాక కొంచెం వేగనివ్వండి కొంచెం. తర్వాత మనకి కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. మాడిపోకుండా ఫ్రై చేయండోయ్. కొంచెం పసుపు, ఎందుకంటే మనకు కలర్ కావాలి కదా పచ్చడి, కొంచెం పసుపు నూనెలో వేసిన పసుపు మంచి కలర్ వస్తుంది. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసేసాక ఇప్పుడు అందరికీ తెలిసిందే ఇంగువ. ఇంగువ లేకుండా ఏ వంటకం అవ్వదండి. అలాగే ఆ ఇంగువ కూడా మనకి మంచి రుచినొస్తుందండి, మంచి అరుగుదల. ఇంగువ లేని వంటకమే బాగోదు అసలు. ఏ తాలింపుకైనా ఇంగువ బాగుంటుంది. కొంచెం ఇంగువ ఎక్కువే వేసుకోండి, మంచి వాసన వస్తుంది. అది బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసి మనం కలిపిన ఈ మామిడికాయ తొక్కు మొత్తాన్ని వేసి బాగా కలిపేయండి. తాలింపు మొత్తం మన పచ్చడికి పట్టేలాగా మొత్తం కలిపేయండి. బాగా బాగా కలపాలండోయ్, ఎందుకంటే తాలింపు, ఇంగు ఫ్లేవరు, మెంతుల ఫ్లేవరు, ఆయిలు మొత్తం మన పచ్చడికి పట్టాలి కదా. మొత్తం బాగా కలిపేయండి. కలిపేశాక కొంచెం చల్లారనిచ్చి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు చూద్దామా మన పచ్చడి ఎంత రుచిగా ఉందో. పుల్ల పుల్లగా కారకారంగా మంచి రుచిగా ఉంటుందండోయ్. ఈ తొక్కుడు పచ్చడి 15 రోజులు నిల్వ ఉంటుందండోయ్. ఇప్పుడు దీన్ని కొంచెం టేస్ట్ చేద్దామా మనం. చక్కగా కొంచెం వేడివేడి పొగలొచ్చే అన్నంలోకి ఈ తొక్కుడు పచ్చడి వేసుకొని కొంచెం లైట్గా వేడివేడి నెయ్యండి, నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. ఆ టేస్టే వేరండి అసలు. మామిడికాయ వచ్చిన కొత్తగా వచ్చిన సీజన్లో ఉండే పచ్చళ్ళ టేస్టే వేరండి నిజంగానే. మరి అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఒకసారి పచ్చడి ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు please like, share and subscribe my channel Madhusri Ruchulu. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.